స్టూడియో ఫోర్ న్యూస్ కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో జాతీయ కార్యదర్శి కాసర్ల యాదగిరి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో రాస్తారోకో. మాల ఆఫ్ ఇండియా సంఘం జాతీయ అధ్యక్షులు పసుల రామ్మూర్తి, రాష్ట్ర అధ్యక్షులు జూపాక సుధీర్ పాల్గొని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి బ్యానర్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయుటకు నిర్ణయించింది. ఈ సమావేశంలోని సుప్రీంకోర్టు తీర్పుపై నిప్పులు చెరిగిన నాయకులు వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పేరుతో కార్యాచరణ అమలు. అన్ని జిల్లా కేంద్రాలలో సోమవారం అన్ని జిల్లాల కలెక్టర్ల ముందు ధర్నాకు నిరసనలకు పిలుపు. దశల వారీగా ఉద్యమాలలో మాలల భాగస్వాములు కావాలి. వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జరిగే అన్ని కార్యక్రమాలను సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేయాలి. రాష్ట్రంలోని మాల సంఘాలు ఏకమవ్వాలి, ఐక్య ఉద్యమాలకు సిద్ధమవ్వాలి, న్యాయ పోరాటానికి సిద్ధం కావాలని నిర్ణయించారు. ప్రస్తుత మరియు మాజీ సర్పంచ్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు మరియు అధికారులు, యువకులు, మహిళలు, విద్యార్థి సంఘాలను సంప్రదించి వారి సహకారంతో అన్ని వర్గీకరణ వ్యతిరేక వ్యతిరేక కార్యక్రమాలను జయప్రదం చేయగలరంటూ ఈ నెల పదకొండు పన్నెండులో లక్షలాది మాలలతోటి ఢిల్లీ నగరం జంతర్ మంతర్లోని మహాధర్నా నిర్వహించబడును. ఇక కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాం. కార్యక్రమంలోని సీనియర్ నాయకులు సబ్బని రాజనర్సు, రాష్ట్ర కార్యదర్శులు గద్దల తిరుపతి, దేవరపల్లి మధుబాబు, ఎరకల శ్రీనివాస్, లింగాల అమృత, పనుల ధనలక్ష్మి, కొప్పుల రవళి, చీటి పోషం సంబోధిని శ్రీనివాస్ పాల్గొన్నారు.
దేశంలో సమస్యలే లేవు, ఇక చిన్న జాతుల సమస్య అన్నట్టుగా మరి వర్గీకరణ చేయడం అనేది బాధాకరమైన విషయం. ఇప్పటికి కూడా మాకు అర్థం కాని విషయం ఏంటంటే బీసీలు యాభై తొమ్మిది శాతం ఈ దేశంలో ఉన్నారు, వాళ్లకు రిజర్వేషన్ పెంచాలి, అది సోయలేదు న్యాయస్థానానికి. అదేవిధంగా ఎస్సీలో మేము ఇరవై ఐదు శాతం ఉన్నాం, మాకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నది, దాన్ని పెంచాలన్న సోయి లేదు. అదేవిధంగా మైనార్టీలు, ఎస్టీలు రిజర్వేషన్ పెంచాలన్న సోయి లేదు. కానీ దళితుల మధ్యలో మాత్రం మాల మాదిగలను విడదీసి రాజకీయం చేద్దాం, ఏ విధంగా అయితే వీళ్ళకు లొల్లి పెట్టి భారత రాజ్యాంగాన్ని మారుద్దాం అన్న దిశగా బీజేపీ ప్రభుత్వం పోతుంది, దీన్ని తెప్పి కొడతాం. అదేవిధంగా ఇవాళ రెడ్డిలు, రావులు, బ్రాహ్మణులు రెండు శాతం ఉంటే బీజేపీ వాళ్ళు వాళ్లకు ఎనిమిది శాతం కలిపి పది శాతం రిజర్వేషన్ ఇచ్చిళ్ళు. ఇది ఎంతవరకు న్యాయం, ఇది ఏ విధంగా న్యాయం చెప్పి మేము బాధపడుతూ వేదనతో మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా రెండు వేల ఐదులో ఇదే చంద్రబాబు ప్రభుత్వం మరి ఎస్సీ వర్గీకరణ జోలికి వస్తే మేము అప్పుడు ఓటు హక్కుతోటి చంద్రబాబు గద్దె దించే వరకు కూడా మేము పోరాటాలు చేస్తాం. అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం ఏదైతే సుప్రీంకోర్టు ద్వారా లోపాయి ఒప్పందం ద్వారా సుప్రీంకోర్టుతో తీర్పు ఇప్పించిందో మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం ఇది చెల్లదు. మేము సుప్రీంకోర్టులో అప్పీల్ చేస్తున్నాం. దేశంలో రాష్ట్రంలో జేఏసీగా మేము ఏర్పడి మా మాలలు, ఉపకులాలు, నేతకాని వాళ్ళని కలుపుకొని కూడా మేము ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల పదకొండు పన్నెండో తేదీన ఢిల్లీ జంతర్ మంతర్లో నిరాహారదీక్ష కూడా చేస్తున్నామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం జాతీయ అధ్యక్షుడు పసుల రామ్మూర్తి గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడు జూపాక సుధీర్ గారు ఆధ్వర్యంలో తెలంగాణ నుంచి పెద్ద ఎత్తున మేము పోతున్నామని చెప్పి ప్రతి మాల బిడ్డ కలిసి రావాలని చెప్పి తెలియజేస్తూ జై భీమ్. జై భీమ్.
పసుల రామ్మూర్తి, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. మాలలకు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా త్రీ పార్ట్ వన్ ఆర్టికల్కు విరుద్ధంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పు ఇవ్వడం జరిగింది. దీన్ని మేము సీరియస్గా తప్పుపడుతున్నాం. వర్గీకరణ విషయంలో బీజేపీ పెద్ద మోసం చేసింది. బీజేపీని తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ తిరగనివ్వమని హెచ్చరిస్తున్నాం. భారతదేశంలో కలిసి ఉన్న దళితుల మధ్య చిచ్చు పెట్టిన బీజేపీ పార్టీ దళిత ద్రోహి పార్టీ అని మేము హెచ్చరిస్తున్నాం. సనాతన ధర్మాన్ని, మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకురావడానికే ఈ రిజర్వేషన్లో దళితుల మధ్య చిచ్చు పెట్టింది. మేము ఈ ఈ రోజు వరకు ముప్పై శాతంగా ఉన్న ఎస్సీల కోసం రిజర్వేషన్ పెంచాలని కోరుకుంటే, కానీ మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చే కుట్రలో దళితుల మధ్య వర్గీకరణ చిచ్చును తీసుకురావడం బాధాకరం. వెంటనే కనుక మీరు ఈ రిజర్వేషన్ జోలికొస్తే మనుధర్మ శాస్త్రాన్ని ముందుకు తీసుకొచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి బీజేపీకి పతనం తప్పదని మరొకసారి హెచ్చరిస్తూ, అలాగే రాష్ట్రంలో మాల మాదిగల మధ్య కలిసి ఉన్న వాళ్ళని చిచ్చు పెట్టిన తీరును మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మన ముఖ్యమంత్రి గారు ఎక్కువ మాట్లాడిండో అది ఆర్డినెన్స్ తీసుకురావడం భావ్యం కాదు. ఆర్డినెన్స్ తీసుకురావడం వల్ల నీకు ఏ రకంగా తీసుకొస్తామని మేము ప్రశ్నిస్తున్నాం. త్రీ పార్ట్ వన్ ఆర్టికల్ ప్రకారంగా ఏ రాష్ట్రానికి కూడా ఎస్సీలను కానీ కులాలను కానీ విభజించే హక్కు లేదని ఏ రోజో తేల్చి చెప్పిర్రు. ఇప్పుడు నువ్వు రాజ్యాంగంలో ఉన్న హక్కులను కాకుండా వేరే రకంగా చేసుకొస్తానంటే మేము ఊరుకోం. ఇప్పటికే చంద్రబాబు నాయుడుకు మొట్టికాయలు పడ్డ సంగతి తెలుసుకోండి. కాబట్టి మేము సుప్రీంకోర్టు ద్వారా తొమ్మిది మంది జడ్జీలతో అప్పీల్ వేసి మా హక్కులను మేము సాధించుకుంటామని తెలియపరుస్తూ జై భీమ్, జై భీమ్.